ఇటు చూడమ్మా, ఇటు ఇటు ఇటు.
తమ్మి ఏమన్నా వాడిని ఇస్తే జాగ్రత్త చూసుకో.
కొంచెం
మాచవరపు ఏసమ్మ గారు,
వచ్చారా?
అనవాల చిన్నాగిరెడ్డి గారు,
చూడండి సార్,
దొడ్డ కృష్ణయ్య గారు,
అటు చూడండి సార్,
గాలి పరిమళ గారు.
అంటే ఇంక అంతే, మళ్ళీ ఇంకోసారి రాదు.
అన్న ఉందన్న ఉందన్న పరిమళ గారా వెనక్కుండా
ఇటు చూడండి, ఇటు చూడండి.
అమ్మా ఉండండి అమ్మా అక్కడే.
ఓకే, ఏదమ్మా ఇటు చూడు.
ఊరి రావమ్మ.
అమ్మా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి అమ్మా,
ఓకే,
ఎవరమ్మా?
అక్కడే ఉన్నాను.
మంగమ్మ.
ఏదమ్మా చూడండి. ఓకే,
కేశవపట్నం చిన్నగోవిందరాజులు గారు, నా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి రండి అన్న ఇటు.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి సార్.
చూడండి ఒకసారి.
ఓకే,
చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ రండి అన్న.
ఒక్కసారి ఇటు చూడమ్మా, ఇటు ఇటు ఇటు. ఓకే
వరకు ఎప్పుడు కూడా ఇన్ని చెక్కులు ఇవ్వదు, ఎప్పుడో నెలకు ఒకటి ఇచ్చేవాళ్ళు.
ఓకే,
ఉండండి ఉండండి.
ఇటు చూడండి, ఇటు చూడండి సార్, ఇటు చూడండి. ఓకే ఓకే ఓకే,
రెడ్డి గారు,
ఒక్కసారి చూడండి. ఓకే ఓకే ఓకే
గాది వరమ్మ.
ఓకే ఓకే,
తోట
ఇటు చూడు బాసు.
ఇటు చూడండి, ఇటు చూడండి సార్. ఒక్కసారి ఒక్కసారి. ఆగండి. ఓకే ఓకే, ఇటు చూడండి బాబాయ్, బాబాయ్ ఇటు చూడు బాబాయ్, ఇటు. ఓకే
కంపసాటి వెంకటరాములు గారు ఉండండి అమ్మ. ఫోటో దిగారు మళ్ళీ.
ఓకే, ఇటు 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 చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఓకేనా?